నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పాకిస్తాన్ భారత్తో శత్రుత్వం కాకుండా మిత్రుత్వం పెంచుకుని ఉంటే, ఉగ్రవాదాన్ని కాకుండా భారత్ని నమ్ముకొని ఉంటే, రెండు దేశాలు కలిసి పనిచేసి ఉంటే ఇప్పుడు పాకిస్తాన్ ఏ పొజిషన్లో ఉండేదో తెలుసా? ప్రపంచం ముందు భిక్షం ఎత్తుకునే పొజిషన్లో కాకుండా ప్రపంచాన్ని శాసించే స్థాయిలో పాకిస్తాన్ ఉండేదా? ఇప్పుడు తెలుసుకుందాం. భారత్ పాకిస్తాన్లకు ఇంచుమించు ఒకేసారి స్వతంత్రం వచ్చింది. ఒక రోజు ముందు పాకిస్తాన్ భారత్ నుంచి విడవడితే మరుసటి రోజు మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. అయితే ఓవైపు భారత్ ఆర్థిక వృద్ధి వైపు దూసుకుపోతుంటే మరోవైపు పాకిస్తాన్ మాత్రం అడుక్కు తింటోంది. భారత్ వంటి అతిపెద్ద దేశంతో పాకిస్తాన్ని పోల్చలేం. కానీ మన దేశంలోని ఒక్క రాష్ట్రంతోనూ పాకిస్తాన్ సమానంగా పోటీ పడలేకపోతుంది. మహారాష్ట్ర జీడిపి నాలుగు వందల తొంభై బిలియన్ డాలర్లు, తమిళనాడు జీడిపి మూడు వందల ఇరవై తొమ్మిది బిలియన్ డాలర్లు ఉంటే పాకిస్తాన్ జీడిపి మూడు వందల డెబ్బై మూడు బిలియన్ డాలర్లుగా నమోదవుతుంది. మన దేశాన్ని దాదాపు రెండు వందల ఏళ్లుగా పాలించిన బ్రిటిష్ పాలకులు వెళుతూ వెళుతూ దేశాన్ని విభజించి వెళ్లారు. అది కూడా మత ప్రాతిపదికన విభజించారు. మన దేశం ఎదగకుండా ఉండేందుకు ఇక్కడ ఉన్న ముస్లింలలో నాటిన విష బీజాల ఫలితమే పాకిస్తాన్ ఏర్పాటు. అందుకు ఇక్కడ ఉన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు కూడా లోపాయికారిగా మద్దతు తెలిపారు. ఫలితంగా మన పక్కలో బల్లెంలా పాకిస్తాన్ ఏర్పాటు చేసి వెళ్లారు. ముస్లిం నాయకులు కోరుకున్నట్టుగా పాకిస్తాన్ ఏర్పాటైంది. అయితే వీరి ఆశ అంతటితో ఆగలేదు. కాశ్మీర్పై కన్ను పడింది. దీంతో పాకిస్తాన్ భారత్పై శాశ్వత శత్రుత్వం పెంచుకుంది. ఈ ఒక్క నిర్ణయమే పాకిస్తాన్ను అధోగతి పాలు చేసింది. ఇరు దేశాలకు ఒకేసారి స్వతంత్రం వచ్చినా పాకిస్తాన్ మాత్రం తన ఎదుగుదలపై కాకుండా భారత్ను ఎలా దెబ్బకొట్టాలా అన్న దానిపైనే దృష్టి సారించింది. భారత్ మాత్రం అలా చేయలేదు. సొంతంగా ఎదగడంపైనే దృష్టి సారించింది. అందుకే మన దేశం ఇప్పుడు ప్రపంచంలో నాలుగవ స్థానానికి ఎగబాకింది. ఇటీవలే జపాన్ను వెనక్కి నెట్టింది. మరో రెండేళ్లలో జర్మనీని సైతం వెనక్కి నెట్టి అమెరికా, చైనాల తర్వాతి స్థానంలో భారత్ ఉంటుంది. రెండు వేల నలభై ఏడు కల్లా ప్రపంచంలోనే అగ్రదేశంగా భారత్ ఎదగాలని భావిస్తుంది. అదే సమయంలో పాకిస్తాన్ మాత్రం ప్రపంచం దగ్గర అప్పుల కోసం అడుక్కు తింటోంది. ఐఎంఎఫ్ దగ్గర అప్పులు, ఎఫ్ఏటిఎఫ్ గ్రెలిస్ట్ నుంచి తప్పించుకోవడానికి తిప్పలు పడుతోంది. ఇక భారత్ దెబ్బతో ప్రపంచంలో పాకిస్తాన్ ఏకాకిగా మారిపోయింది. ఆ దేశం ఒంటరిగా మిగిలిపోయింది. ముస్లిం దేశాలను అడుక్కున్న సపోర్ట్ భారత్కే ఇస్తాయన్నాయే తప్ప పాకిస్తాన్కి మద్దతిచ్చేవారే లేరు. కేవలం టర్కీ మాత్రమే తన స్వలాభం కోసం ఉగ్రవాద దేశానికి మద్దతిస్తుంది. అదే సమయంలో భారత ప్రధాని మోదీకి మాత్రం సౌదీ, ఇరాన్తో పాటు అనేక దేశాలు తన అత్యున్నత పురస్కారాన్ని ఇచ్చి గౌరవిస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళినా రెడ్ కార్పెట్ పరుస్తున్నాయి. నిజానికి పాకిస్తాన్ మత మౌఢ్యాన్ని పక్కన పెట్టి భారత్తో కలిసి ఉంటే ఇప్పుడు రెండు దేశాలు ప్రపంచాన్ని శాసించే స్థాయికి చేరుకునేవనడంలో ఎలాంటి సందేహం లేదు. భారత్కి మిడిల్ ఈస్ట్, యూరప్ దేశాల గేట్వేగా పాకిస్తాన్ ఉండేది. కేవలం రవాణాతోనే ఆ దేశ జీడిపి గణనీయంగా పెరిగిపోయేది. పేరుకే ఉగ్రవాద దేశమైనా ఆ దేశం భౌగోళికంగా వ్యూహాత్మక ప్రాంతంలో ఉంది. మన దేశానికి ఉత్తరాన హిమాలయ పర్వతాలు ఉన్నాయి. ఆవల చైనా ఉంది. అక్కడి నుంచి రోడ్డు మార్గం సాధ్యం కాదు. అందుకే మనం మిడిల్ ఈస్ట్ను చేరుకోవాలంటే సముద్ర మార్గమే దారి. అదే యూరప్ దేశాలను చేరుకోవాలంటే సముద్ర మార్గంలో చుట్టూ తిరిగి ప్రయాణించాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి యూరప్ దేశాలకు ఇరాన్లోని చబాహార్ పోర్టు మనకు గేట్వేగా ఉంది. ఉన్నంతలో ఇది కాస్త దగ్గరగా దారి. అదే పాకిస్తాన్ గనక మనతో మిత్రుత్వం ఏర్పరచుకొని ఉంటే యూరప్ దేశాలను చేరుకోవడానికి మరింత సులభంగా ఉండేది. ఇది ఇరు దేశాలకు లాభం చేకూర్చేది. పాకిస్తాన్లో జల వనరులు చాలా ఎక్కువ. బలూచిస్తాన్, సింధు ప్రావిన్స్లో భారీ ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి, విలువైన లిథియం నిక్షేపాలు ఉన్నాయి. కానీ ఆ దేశం వీటిని సక్రమంగా ఉపయోగించుకోలేదు. ఎప్పుడూ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడంపైనే దృష్టి సారించింది. చివరికి ఉగ్రవాదులు ఆర్మీ చేతుల్లో ప్రభుత్వం కీలుబొమ్మగా మారే పరిస్థితి ఏర్పడింది. పాకిస్తాన్ భౌగోళికంగా వ్యూహాత్మక ప్రాంతాల్లో ఉండడం వలన అమెరికా, చైనాలు ఆ దేశాన్ని తమ అవసరాలకు ఉపయోగించుకున్నాయి. ఉగ్రవాద దేశానికి చిల్లర డబ్బులు విదిలిస్తూ తమ ప్రభావాన్ని నిలుపుకున్నాయి. చైనా కూడా భారత్కు వ్యతిరేకంగా పాకిస్తాన్ని ఉసిగొల్పింది. అందుకు పాకిస్తాన్కి ఉపయోగపడిందా అంటే అది లేదు. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ పేరిట ఆ దేశాన్ని అప్పుల ఊబిలోకి లాగి తన గుప్పెట్లో ఉంచుకుంది. అమెరికా, చైనా చెప్పుడు మాటలు విని పాకిస్తాన్ భారత్కు వ్యతిరేకంగా పనిచేసింది. అదే మన దేశంతో స్నేహం చేసి ఉంటే ఇప్పుడు ఆ దేశం పరిస్థితి వేరుగా ఉండేది. భారత్ తాను ఎదుగుతూ ఇతర దేశాలను ఎదిగేలా చేస్తుంది. మనకు స్నేహహస్తం అందించిన దేశాలకు అన్యాయం ఎప్పుడూ చేయలేదు. పైగా ఆయా దేశాల అభివృద్ధికి కృషి చేసింది. చబాహార్ పోర్టులో ఇరాన్ సహాయం చేసినందుకు ఆ దేశంలో ఏకంగా పార్లమెంట్ని నిర్మించి గిఫ్ట్గా ఇచ్చాం. రష్యా దశాబ్దాలుగా మనకు ఆయుధాల విషయంలో సహాయం చేయడం వల్ల ఆ దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు చమురుకొని అండగా నిలిచాం. కానీ పాకిస్తాన్ మాత్రం మనతో శత్రుత్వాన్ని పెంచుకుంది. ఫలితంగా ఒంటరైపోయింది. మన దేశంపైకి ఉగ్రవాదాన్ని ఎగదోసిన ఫలితంగా చాలాసార్లు ఎఫ్ఏటిఎఫ్ గ్రెలిస్టీలో చేరింది. దీంతో ఆర్థికంగా చితికిపోయింది. ఇప్పటికీ మళ్లీ మళ్లీ మన దేశం పాకిస్తాన్కి వ్యతిరేకంగా పావులు కదుపుతూనే ఉంది. ఎంత వీలైతే అంత ఆ దేశాన్ని దెబ్బ కొట్టేందుకు మనం ప్రయత్నిస్తూనే ఉన్నాం. ఇటీవల పహల్గామ్ ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా మన దేశం సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. దీనివల్ల పాకిస్తాన్కి వెళ్లాల్సిన నీళ్లన్నీ ఆగిపోయాయి. ఫలితంగా ఆ దేశ వ్యవసాయ రంగం భారీగా కుంటుపడుతోంది. మరికొద్ది నెలల్లో దీని ఫలితాలు కనిపించబోతున్నాయి. ఇలా ఆ దేశం ఇంకా ఇంకా చితికిపోతూనే ఉంటుంది. పాకిస్తాన్ తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయం ఇప్పుడు అడుక్కు తినేలా చేస్తుంది. అదే భారత్తో ఆ దేశం స్నేహాస్తం చాచి ఉంటే పరిస్థితి ఇప్పుడు ఇలా ఉండేది కాదు. భారత్తో పాటు ఆ దేశము ఎదిగేది, ప్రపంచంలో భారత్తో పాటు సగర్వంగా నిలిచేది. కానీ ఆ సువర్ణావకాశాన్ని కోల్పోయి ఇప్పుడు ప్రపంచం ముందు భిక్షమెత్తుకునే పరిస్థితికి చేరింది. అర్థమైందా? పాకిస్తాన్ ఈరోజు సర్వనాశనం కావడానికి కారణం ఏంటి అనేది, భారత్ లాంటి దేశంతో స్నేహం చేస్తే ఎలా ఉంటుంది అనేది తెలియని మూర్ఖులకు ఈ వీడియో అంకితం. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.